Good morning friends, my name is Lakshmi, I'm from Nalgonda. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి ఆ విషయం అంటే, ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా అగ్రికల్చర్ అగ్రికల్చర్ సంబంధించిన ప్రొడక్ట్స్. ఇవి మనకి బయట ఎక్కడో ఒక చోట దొరుకుతాయి, ఇక్కడ కెమికల్ దొరుకుతాయి. ఇవన్నీ కూడా మన కంపెనీ సేంద్రియ ఎరువులు అంటే ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ లో మనకు అందిస్తుంది. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా ఇంట్లో వాడుకునే నిత్యం ఆర్గానిక్ ప్రొడక్ట్ అన్నమాట. కంపెనీ పేరు వచ్చేసి సన్ ఎడ్జ్ మార్కెటింగ్. ఇది ఏపీ తెలంగాణకు వచ్చి వన్ ఇయర్ అవుతుంది, స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది. ఇండియాలో ఫాస్ట్ గా గ్రోతింగ్ అవుతున్న కంపెనీ ఏంటి అంటే సన్ ఎడ్జ్. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ భారతదేశానికి రైతే వెనుముక అంటాము, కానీ మనం రైతుని ఎంతవరకు కాపాడుతున్నాం అంటే అస్సలు కాపాడుతలేము. ఎందుకంటే రైతు ప్రతి ఒక్కటి కూడా కెమికల్ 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 ప్రొడక్ట్ తీసుకుపోయి భూమిని మొత్తం సారం లేకుండా చేస్తున్నారు. That means ఏంటి అంటే, మనం ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మంచి ఫుడ్ తీసుకుంటున్నామంటే తీసుకోవట్లేము, అంత కెమికల్ ఫుడ్ తీసుకుంటున్నాం. కెమికల్ ఫుడ్ తీసుకోవడం ద్వారా ఏదితో లిమిట్ లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక జబ్బు అయితే వస్తుంది. అలాగే మన భూమిలో కూడా ఏదో ఒకటి ఇవ్వకుండా ఒక సేంద్రియ పద్ధ సేంద్రియ వ్యవసాయం కాబట్టి మనం సేంద్రియ పద్ధతి వ్యవసాయం వాడట్లేము. అది కాకుండా ఏదో ఒకటి ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళి కెమికల్ ప్రొడక్ట్ తీసుకెళ్ళి ఇస్తున్నాం. దాని ద్వారా భూమిలో ఉన్న సారం మొత్తం తగ్గిస్తున్నాము. మనం రైతుకి న్యాయం చేస్తున్నాం అంటే చేయట్లేము. నేనేమంటున్నానంటే మనము ప్రతి ఒక్క రైతుకి ఇక్కడ కనిపించే ఈ సేంద్రియ వ్యవసాయాన్ని మనం అలవాటు చేద్దాము. మనం ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే సాయిల్ కేర్ ఉంది. ఇది భూమిలో వేయడం ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి సారవంతంగా ఉంటుంది. భూమిలో ఉన్న బ్యాక్టీరియాని, చెడు బ్యాక్టీరియాని చంపి గుడ్ బ్యాక్టీరియాని అనేది అక్కడ డెవలప్ అయ్యేలా చేస్తుంది. దానివల్ల భూమి పిహెచ్ లెవెల్ కానీ, భూమి మొక్కకి కావాల్సిన అంత పోషక విలువలు కానీ సారవంతంతో పాటు మనకి భూమిని అనేది రక్షిస్తుంది. అంటే మెయిన్గా చెప్పాలంటే భూమిని కాపాడుతుంది, ప్రొడక్షన్ చేస్తుంది. సో ఇలా ఇక్కడ మీకు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. అంటే నీమ్ ఆయిల్ ఉంటుంది, పురుగులకి దేనికైనా కూడా ఒక ఆర్గానిక్ ఫామ్లో కాకుండా పురుగుల మందులు కూడా ఉంటాయి. సో మనము మన దగ్గరలో ఎవరికైనా రైతులకి కావాల్సి ఉంటే, మనకి అవసరం ఉంటే బయట తెచ్చే కెమికల్ ప్రొడక్ట్ వల్ల మనం భూమిని సారవంతం లేకుండా చేస్తున్నాము. ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్ని యూజ్ చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భూమిని కాపాడినట్లయితాము. సో మనం భూమిని కాపాడినట్లయితే మనం రైతుకి ఎంతో కొంత మేలు చేస్తాము. మన భారతదేశానికి వెన్నుముక రైతు కాబట్టి మనం రైతుని కాపాడదాము. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.